ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూన్ నాలుగు బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం లూకా సువార్త నాలుగో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం. ఆయన సమాజ మందిరములో నుండి లేచి సీమోను ఇంటిలోనికి వెళ్ళెను. సీమోను అత్త తీవ్రమైన జ్వరంతో పడియుండెను గనక ఆమె విషయమై ఆయన యొద్ద మనవి చేసుకొనిరి. వ్యాఖ్యానాంశం ప్రభువు మరియు పేతురు అత్త మూడవ భాగం. వ్యాఖ్యానాంశం ప్రభువు మరియు పేతురు అత్త మూడవ భాగం. వ్యాఖ్యానం: ఈ వృత్తాంతములో మత్తయి, మార్కు సువార్తలలో నుండి మనకి ఇప్పటికే తెలిసిన కొన్ని విషయాలు మళ్ళీ లూకా సువార్తలో కనిపిస్తాయి. కానీ వైద్యుడైన లూకా చెప్పే వ్యాధి నిర్ధారణ, చికిత్స విషయాలు మరింత ఖచ్చితమైనవి. పేతురు అత్తకి తీవ్రమైన జ్వరం ఉందని మనకు చెప్పింది లూకాయే. యాంటీబయాటిక్స్ కానీ ఇతర వైద్య సహాయం లేని ఆ రోజుల్లో ఇది ప్రాణాపాయ పరిస్థితి. అటువంటి పరిస్థితిలో శిష్యులు ఆమె విషయం సహాయం చేయమని ఆయన యొద్ద మనవి చేసుకొనిరి. వారు ఖచ్చితమైన అంశంతో ప్రార్థించారు. నిర్దిష్టమైన సహాయం కోసం ప్రభువును అడిగే స్వేచ్ఛ మనకున్నది. పేతురు అత్తగారిని స్వస్థపరచటంలో ఆమెను చేయి చాచి ముట్టుకోవటం గాని మాట చెప్పటం గాని ఇక్కడ మనకు కనబడదు. అయితే లూకా ప్రభు జరిగించిన కార్యం గురించి చాలా స్పష్టంగా వివరించాడు. ఆయన ఆమె చెంతను నిలవబడి జ్వరమును గద్దెంపగానే అది ఆమెను విడిచెను అని లూకా సువార్త నాలుగో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనంలో చదువుతాం. ప్రభువు దయ్యాలను గద్దించి వెళ్ళగొట్టిన ఇతర సందర్భాల వలె ఇది కనబడుతుంది. కాబట్టి పేతురు అత్తగారికి వచ్చిన ఈ అనారోగ్యం ప్రభు పనికి ఆటంకం కలిగించటానికి సాతాను చేసిన ప్రయత్నమని మనం అర్థం చేసుకోవచ్చు. ఒక సేవకుని ప్రభు పరిచర్యలో ఆటంకపరచటానికి సాతానుకు రెండు మార్గాలున్నాయి. మొదటిగా సేవకునిపై వ్యక్తిగతంగా దాడి చేయవచ్చు, లేదా రెండవదిగా అతని కుటుంబంపై దాడి చేయవచ్చు. పేతురు విషయంలో సాతానుడు ఈ రెండు మార్గాలు ప్రయత్నించాడు. కొంతకాలం తర్వాత పేతురు యాజకుని ఇంటి ఆవరణంలో ఉండగా సాతానుడు పేతురు మీద వ్యక్తిగతంగా దాడి చేస్తాడు. ఇప్పుడు ఇక్కడ సాతానుడు పేతురు కుటుంబం మీద దాడి చేశాడు. ప్రభువు తనను వెంబడించమని పేతురును పిలిచాడు. ఇప్పుడు అతని అత్త తీవ్ర అనారోగ్యంతో ఉంది. అతడు ఏమి చెయ్యాలి? ఏముంది, సాతానే మళ్లీ ఓడిపోయాడు.
సాతాను పేతురు మీద వ్యక్తిగతంగా దాడి చేసినప్పుడు కూడా అదే జరిగింది. అవును, పేతురు తన ప్రభువును నిరాకరించాడు. కానీ సాధారణంగా చెప్పబడినట్లు పేతురును పడగొట్టడం అంటే పేతురును కట్టడమే. సిహెచ్ మ్యాకింటోష్ ఈ సందర్భాన్ని గురించి ఇలా రాశాడు. అక్కడ సమావేశమైన వేలాది మంది యూదుల సమక్షంలో పేతురు నిలబడి పరిశుద్ధుడును నీతిమంతుడునైన వానిని నిరాకరించిత్రి అని ధైర్యంగా వారిపై నేరారోపణ చేశాడు. ఈ పరిస్థితులలో అతడు చేసింది చాలా తీవ్రమైంది. పేతురు దీన్ని ఎలా చేయగలిగాడు? దీనికి జవాబు సులువుగా చెప్పవచ్చు. ఏముంది, ఇదంతా దేవుడు అతనిని తిరిగి రాబట్టిన దాని ఫలితమే. సహోదరుడు మైకేల్ వోగెల్సాంగ్, శుభములతో వందనాలు.